భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. ఈ నెల 6వ తారీఖు జరగనున్న ఏకాదశి భగవన్నామ సంకీర్తన గురించి మీ అందరికీ తెలియజేయడానికి ఈ వీడియో. చక్కగా ఆ రోజు ఉదయమే మరి స్వామివారికి ఎప్పటిలాగానే ఉదయం 6 గంటల నుండి ప్రారంభించి మరి అఖండ దీపారాధన చేసి స్వామికి విష్ణు సహస్రనామ పారాయణంతో కార్యక్రమం మొదలవుతుంది. మీకు పై పోస్టు చూస్తుంటే టైమింగ్స్ అవి కూడా తెలుస్తాయి. మరి దేవాలయ నిర్వహణ కమిటీ వారు కూడా చక్కటి సహకారాన్ని, అలాగే మరి అక్కడి భక్త బృందం అందరూ కూడా కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొంటే స్వామి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా ఉంటుందని భావించి మీకు ఈ ఆహ్వానాన్ని ఇస్తున్నాము. ఉదయం 6 నుంచి 7 గంటల వరకు విష్ణు సహస్రనామం జరుగుతుంది. ఆ తరువాత 7 నుంచి 9 వరకు రామనామామృత, 9 నుంచి 11:30 వరకు శ్రీకృష్ణ చైతన్య, 11:30 నుండి 2 గంటల వరకు శ్రీ లక్ష్మీ గణపతి, 2 నుంచి 4:30 వరకు శ్రీ చెన్నకేశవ, 4:30 నుండి 7 గంటల వరకు శ్రీ లలితా గీత. ఈ భజన మండలందరూ కూడా రామనామం చేస్తాయి. 7 గంటల నుంచి మరలా మరి 11 సార్లు కానీ 21 సార్లు కానీ హనుమాన్ చాలీసా కూడా చేసి పరిపూర్ణమైనటువంటి భగవన్నామ సంకీర్తనను ఏకాదశి రోజున స్వామివారికి అందిస్తూ మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేస్తూ ఎవరికి వీలున్న సమయమైనా సరే వచ్చి ఈ సంకీర్తనలో పాల్గొవలసిందిగా, సంకీర్తన ఆసక్తి ఉన్న వాళ్ళకి అది ఒక ఆనందం కాబట్టి చక్కగా వచ్చి పాల్గొని స్వామివారిని సేవించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదములు.